జగన్ హయాంలో విశ్వవిద్యాలయాల్లో ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. చదువు చెప్పి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన విద్యా కేంద్రాల్లోకి రాజకీయాలను చొప్పించారు. విద్యాబుద్ధులు నేర్పే చోట వైషమ్యాలను రగిలించారు. విద్యార్థుల మధ్య చిచ్చుపెట్టి గ్రూపులు గొడవలతో రగడను సృష్టించారు. మరిప్పుడు సీఎం చంద్రబాబు ఏం చేయబోతున్నారు ఈ విషయంలో? విశ్వవిద్యాలయాల్లో ప్రక్షాళనకు ఆయన సంసిద్ధమయ్యారా? ఇంతకు విశ్వవిద్యాలయాల్లో మార్చాల్సింది ఎవరిని?
యూనివర్సిటీలు అంటే విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పేవిగానే ఉండాలి తప్ప రాజకీయ వైషమ్యాలకు స్థావరాలు కాకూడదు. అయితే జగన్ హయాంలో మాత్రం దారుణమైన పరిస్థితులు వెలుగుచూశాయి. సెంట్రల్ యూనివర్సిటీలలో వైస్ ఛాన్సలర్లను కేంద్ర ప్రభుత్వం, అలాగే రాష్ట్ర విశ్వవిద్యాలయాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు నియమిస్తాయి. ఏ రాష్ట్రంలో అయినా అధికారంలో ఉన్న పార్టీ తనకు ఇష్టమైన వారిని వైస్ ఛాన్సలర్లుగా నియమిస్తుంది. ఇలాంటి ఉదాహరణలు ప్రతి రాష్ట్రంలోనూ ఉన్నాయి. వైస్ ఛాన్సలర్ నియామకం అధికార పార్టీకి లేదంటే ఆ పార్టీ అధినేతకు ఎంత సన్నిహితంగా ఉందో ఆయన విద్యా సంస్కరణలు తీసుకురావాలని ఆశించడం అర్ధరహితం కాదా? రాజకీయ ప్రాధాన్యతతో కాకుండా ప్రతిభ ఆధారంగా నియామకాలు జరగాలని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే జగన్ మాత్రం తనకు అనుకూలంగా ఉండేవారిని వీసీలుగా నియమించారన్న ఆరోపణలున్నాయి. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని సైతం ఏర్పాటు చేశారు జగన్. చదువుకునే చోట ఇలా రాజకీయ నేతల విగ్రహాలను ప్రతిష్ఠించడం అంటే పరిస్థితి ఎక్కడ వరకు వెళ్లనుందో ఆలోచించొచ్చు. యూనివర్సిటీలో, విద్యాలయాల్లో రాజకీయాలకు చోటుండకూడదని మేధావులు చెబుతున్నారు. అది తప్పుడు సంకేతాలను పంపుతుందని, చదువుకోవాల్సిన పిల్లల మధ్య వైషమ్యాలను పెంచినట్లవుతుందని అంటున్నారు. దీంతో యూనివర్సిటీలలో ప్రక్షాళన కోసం కూటమి ప్రభుత్వం సిద్ధమవుతోంది. యూనివర్సిటీలలో జగన్ నియమించుకున్న వీసీలను మార్చేసే యోచనలో కూటమి సర్కారున్నట్లు తెలుస్తోంది. విద్యార్థుల కోసం పనిచేసేవారిని నియమించేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. జగన్ నాటిన విషబీజాలను కూకటి వేళ్లతో పెకలించేసేందుకు ముహూర్తం ఖరారైనట్లు సమాచారం. ముందు వీసీ స్థాయి నుంచే ప్రక్షాళన జరిగితే తప్ప విశ్వవిద్యాలయాలకు పూర్వవైభవం దక్కదని అంటున్నారు.
విశ్వవిద్యాలయాలను జగన్ సీఎంగా ఉన్నప్పుడు వైసీపీ కార్యాలయాలుగా మార్చేశారని పవన్, లోకేష్లు విమర్శించేవారు. వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో, నాగార్జున యూనివర్సిటీలో, ఆంధ్ర యూనివర్సిటీలలో జగన్ ఆదేశాల మేరకు పార్టీ కార్యక్రమంగా జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారని అప్పట్లో పెద్ద దుమారమే చెలరేగిన సంగతి తెలిసిందే. యూనివర్సిటీలలో జగన్ బ్యానర్లు, ఫ్లెక్సీలు, జగన్ ఫోటోలు ఊరేగింపు ఒకటేమిటి, జగన్ హయాంలో యూనివర్సిటీలను చూస్తే ఇవి విద్యా కేంద్రాలా లేదంటే వైసీపీ కార్యాలయాలా అన్నట్లుగా పరిస్థితి ఉండేది. అయితే త్వరలోనే ప్రక్షాళనతో యూనివర్సిటీలకు పూర్వవైభవం సాధించి పెట్టేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. చూడాలి మరి భవిష్యత్తులో యూనివర్సిటీల భవితవ్యం ఎలా ఉండనున్నదో అన్నది.